ఒత్తిడి అంటే ఏమిటి? చేయవలసిన పనికి చేయగలిగిన శక్తికి వ్యత్యాసం ఉన్నప్పుడు, ఆంతర్యం ఏర్పడినప్పుడు సహజంగా ఒత్తిడి కలుగుతుంది. భూమి పొరల మధ్య, ఫలకాల మధ్య పెరిగిపోయే ఒత్తిడి, రాపిడి ఫలితమే భూకంపాలు మరియు సునామీలు. హుదూద్ సునామీ సృష్టించిన విధ్వంసం మనం మర్చిపోగలమా? భూమి పొరల మధ్య లావా వెదజల్లి తీవ్రమైన ఒత్తిడితో అగ్నిపర్వతాలు కొన్ని దేశాల్లో ప్రళయం సృష్టించి బూడిద కుప్పను మిగులుస్తాయి. తుఫానులు అయినా అగ్నిపర్వతాలు అయినా ఒత్తిడితో ప్రకృతిని బీభత్సంగా మారుస్తున్నాయి. ఇదే ఒత్తిడి, ఇదే రాపిడి, ఇదే విధ్వంసం, ఇదే ప్రళయం మనిషిలో, అదే మనలో ఏర్పడితే ఒత్తిడి అంటే మహాప్రళయం. మనలోని సర్వశక్తులు మనకు విజయాన్ని చేకూర్చే ఆత్మవిశ్వాసాన్ని, ఏకాగ్రతను, ప్రశాంతతను, ప్రణాళికను దూరం చేసే ప్రతికూల శక్తే ఈ ఒత్తిడి. ఒత్తిడి ఎందుకు వస్తుంది? ఒక ప్రమాదం లేదా యాక్సిడెంట్ ఎందుకు జరుగుతుంది? మనం మితిమీరిన వేగంతో వెళ్ళినప్పుడు లేదా ఎదుటివారు రాంగ్ రూట్లో వచ్చి మనల్ని గుద్దినప్పుడు. ఒత్తిడి కూడా ప్రమాదం లాంటిదే. ఒత్తిడి ఎందుకు వస్తుందో ఒకసారి అనలైజ్ చేసుకుందాం. మనలో ఆత్మవిశ్వాసం సన్నగిల్లినప్పుడు ఒత్తిడి మన మీద అటాక్ చేసే అవకాశం ఉంది. ఉదాహరణకు తెల్లవారితే పరీక్షలు. మీరు బాగానే చదివారు, రివిజన్ కూడా చేసుకున్నారు, అయినా మీలో ఆందోళన. ఈ ఆందోళన క్రమక్రమంగా ఒత్తిడిగా మారుతుంది. ఇక్కడ ఆందోళన అంటే ఒక విధమైన టెన్షన్. ఆ టెన్షన్కు ఎక్స్టెన్షన్ ఒత్తిడి. ఆందోళన వల్ల మనలో భయం మొదలవుతుంది. అది ఒత్తిడిగా, స్ట్రెస్గా మారేసరికి మిమ్మల్ని ఆరోగ్యపరంగా దెబ్బతీయడం ప్రారంభిస్తుంది. సివిల్ సర్వీసెస్ లేదా ఇతర పోటీ పరీక్షలు రాస్తున్నారు, దానికోసం ప్రిపేర్ అవుతున్నారు. పరీక్షల్లో మీరు విజయం సాధిస్తారో లేదోననే ఒత్తిడి మొదలవుతుంది. ఎస్, మేము సాధిస్తాం అనే కాన్ఫిడెన్స్ మీలో లేకపోవడమే అసలైన ఒత్తిడి. ఆ కాన్ఫిడెన్స్ మీలో తగ్గుతూ ఒత్తిడిని పెంచుతుంది. ఆ ఒత్తిడి ఏకాగ్రత మీద దాడి చేస్తుంది. ఆ ఏకాగ్రత మీలోని పీస్ ఆఫ్ మైండ్ను దెబ్బతీస్తుంది. పీస్ ఆఫ్ mind మీ ఫ్యూచర్ని నాశనం చేస్తుంది. ఇదంతా లింక్ ప్రాసెస్. ఇది కేవలం పరీక్షలు రాసే వారికి మాత్రమే కాదు, ప్రతి పనిలో కూడా ఇది వర్తిస్తుంది. ఒత్తిడిని జయించడం ఎలా?
ఒత్తిడికి ముగింపు పలకాలంటే ఒత్తిడిని జయించాలన్న ఆకాంక్ష ప్రతి ఒక్కరిలో ఉంటుంది. ఒత్తిడిని జయించడానికి నేను పాటించిన కొన్ని సూత్రాలను మీకు చెప్తున్నాను. ఒత్తిడిని జయించే పద్ధతిని చార్ట్ రూపంలో మీకు అందిస్తున్నా. ఈ చార్ట్ మీకు ఒత్తిడిని అధిగమించే విషయంలో రూట్ మ్యాప్లా ఉపయోగపడుతుందని నా విశ్వాసం. ఒత్తిడిని జయించటానికి ఈ పద్ధతులను పాటించండి. ఒకటవది ప్రాపర్ ప్లానింగ్, సరి అయిన ప్రణాళిక. రెండవది రియలిస్టిక్ గోల్ సెట్టింగ్, లక్ష్య నిర్దేశము. లక్ష్యాన్ని కరెక్ట్గా నిర్దేశించుకున్నప్పుడే కరెక్ట్ వేలో వెళ్తాం మనము. మూడవది కోపం, సంతోషం కంట్రోల్లో పెట్టాలి. అంటే పొంగిపోవద్దు మరియు అలాగే కుంగిపోవద్దు. నాలుగవది సెల్ఫ్ డిసిప్లైన్, స్వీయ క్రమశిక్షణ అలవాటు చేసుకోవాలి. ఐదవది టైం మేనేజ్మెంట్, సమయ పాలన. ఆరవది ఫోకస్ ఆన్ your work, చేసే పని మీద మాత్రమే దృష్టి ఉంచాలి. ఏడవది రెగ్యులర్ ఫిజికల్ ఎక్సర్సైజెస్, శారీరక శ్రమ మరియు ఫిట్నెస్. ఎనిమిదవది మెయింటైన్ డైట్ ఫుడ్, మంచి ఆహారం తీసుకోవాలి. తొమ్మిదవది have good friends, మంచి సూచనలు సలహాలు ఇచ్చే స్నేహితులను తప్పకుండా కలిగి ఉండాలి. 10వది practice yoga and meditation, yoga మరియు మెడిటేషన్ తప్పకుండా సాధన చేయాలి ఒత్తిడిని జయించాలంటే. 11వది విజిట్ న్యూ ప్లేసెస్, కొత్త ప్రదేశాలు చూడాలి. 12వది డెవలప్ పాజిటివ్ యాటిట్యూడ్, సానుకూల వైఖరిని అలవర్చుకోవాలి. 13వది హార్డ్ వర్క్ నేచర్, కష్టపడే తత్వం అలవర్చుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నన్ను ఎంకరేజ్ చేయడానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా ఇక ముందు నేను చేయబోయే వీడియోలన్నీ నోటిఫికేషన్ ద్వారా మీ మొబైల్లో పొందగలుగుతారు. Thank you friends.